ఆయన ప్రత్యేకంగా ఎవరినైనా ఎన్నుకుంటే ఎవరిని ఎన్నుకుంటాడంటే వారి అంతరంగములో పనిచేసే మనసు ఉందా లేదా. ప్రభు పరిచర్యలోనైనా, కుటుంబంలోనైనా, వ్యవసాయ వ్యాపార ఉద్యోగాలైనా పనిచేసే మనసున్న వారు దేవుని కోసం కూడా పనిచేస్తారు. పనిచేసే మనసు లేని వారు దేవుని కోసం కూడా పని చేయరు. ఆస్తి అంతస్తు ఇచ్చేస్తే, ఉన్నతమైన స్థానం ఇస్తే పని చేస్తారా? ఇచ్చిన ఆస్తి అంతస్తు సుఖపడుతూ దేవుని పని పొరపాటును కూడా చేయరు. అందుకోసమే మీలో చాలామంది దేవుని ఆశీర్వాదాలకు దూరంగా ఉంటున్నారు. దేవుడు మిమ్మల్ని ఎందుకు హెచ్చించట్లేదంటే, ఎందుకు ఆయన ఆశీర్వదించట్లేదంటే, మిమ్మల్ని ఎంత హెచ్చించినా మీరు ఫ్యూచర్లో పని చేయరు అని ఆయన అనుకుంటున్నాడు గనక మీ జీవితంలో ఆయన సాక్షులుగా మీరు బ్రతకరు, ఆయనకు కోసం మీరు మాట్లాడరు, ఆయన అద్భుతాల గురించి మీరు సాక్ష్యం చెప్పరు, ఆయన హెచ్చించిన విధానం మీరు మర్చిపోతారు, ఆయన అనేక మందికి నన్ను హెచ్చించాడని, నన్ను ఘనపరిచాడని అనేక మందికి మీరు చెప్పరని ఆయన అనుకుంటున్నాడు గనక, మేము యొక్క హృదయాలను తెలిసిన వాడు గనక అందుకోసమే మీ యొక్క జీవితాల్లో మీరు అడిగింది ఇవ్వలేకపోతున్నాడు, మిమ్మల్ని హెచ్చించలేకపోతున్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించలేకపోతున్నాడు. అది మీకు తెలుసా? మీరు ఒక మాట చెప్పాలి దేవునికి, ఏమని తెలుసా? దేవా, నన్ను హెచ్చించి నీకోసం పని చేస్తాను, నన్ను ఆశీర్వదించు, నీకోసం పని చేస్తానని ఎప్పటి నుండే ఆయన పనిలో నిమగ్నమై ఉన్న వారిగా మీరు ఉంటే, మీకు దేవుడిచ్చిన వ్యవసాయంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, చేతి పనిలో కావచ్చు, చదువైనా సరే, ఎక్కడ మీరుంటే అక్కడ మీరు నమ్మకంగా పని చేస్తూ ఉంటే మీ పని విధానాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని ఎన్నుకుంటాడు. దావీదుని ఎందుకు ఎన్నుకున్నాడు అనుకున్నారు? గొర్రెల్ని ప్రాణం పెట్టి కాపాడాడు. తన పనిలో చాలా నిష్ణాతుడిగా ఉన్నాడు. ఎంత నిష్ణాతుడిగా ఉన్నాడంటే, భయంకరమైన సింహం వచ్చి ఏం చేసింది? గొర్రె మీద పడి దాడి చేయకపోయేటప్పటికి దాన్ని పట్టుకొని నోటితో కరిసి పెట్టేటప్పటికి సింహాన్ని ఏం చేశాడు? చీల్చి పడేశాడు. అమ్మో, మీదకెళ్తే నేను చస్తానేమో అని అనుకోలా. తన పనిలో ఏం చూపించాడు తెలుసా? నాణ్యతను, ధైర్యాన్ని చూపించాడు. తన పనిలో అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడు గనుక దావీదును దేవుడు ఒక చిన్న గొర్రెనే ఎంత ప్రాణప్రదంగా కాపాడుకోగలిగితే నా ప్రజల్ని ఎంత ప్రాణప్రదంగా కాపాడతాడని అక్కడే తన హృదయాన్ని చూశాడు. మీ జీవితాల్లో కూడా దేవుని ఎంపికలోకి రావాలంటే ఇది మీ జీవితాల్లో మీరు తప్పకుండా పాటించాలి. సపోజ్ ఒక కుర్చీ కనపడింది అనుకోండి, పడిపోయింది అనుకోండి, మన మందిరంలో కుర్చీ పడేసి ఉంది, పడిపోయింది, చూసి చూడనట్టు వెళ్ళకూడదు. ఇది మనది అని దాన్ని ఏం చేయాలి? జాగ్రత్తమైన స్థానంలో ఉంచాలి. అది చూస్తాడు దేవుడు. చిన్న చిన్నయే. అందుకోసమే గొప్ప భక్తుడు అంటాడు, స్మాల్ థింగ్స్ మ్యాటర్స్. చిన్న చిన్న విషయాలు చాలా బలమైన ప్రభావాన్ని చూపిస్తాయని అన్నాడు. దేవుని మందిరంలో ప్రవర్తించే చిన్న చిన్న విషయాలు పట్టించుకుంటాడు దేవుడు.